హాయ్ ఫ్రెండ్స్, మీరు ఒక ప్లాటో ఫ్లాటో కొందాం అనుకున్నప్పుడు ఆ లొకేషన్కి వెళ్తారు కదా. ఆ లొకేషన్కి వెళ్ళి చూసినప్పుడు east facing, west facing, north facing, south facing ఇలా డిఫరెంట్ ఫేసింగ్స్లో మనకి ప్లాట్ కానీ ఫ్లాట్ కానీ ఉంటుంది. అయితే వీటన్నిటికన్నా మనకి ఈస్ట్ ఫేసింగే తీసుకోవాలని చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాం. మీరు కూడా ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్నే కొనాలనుకుంటున్నారా? అట్టయితే ఈ వీడియో మొత్తం ఒక్కసారి చూడండి. ఈస్ట్ ఫేసింగ్ వాటినే కొనాలి అనేది ఒక సెంటిమెంట్. అది సెంటిమెంట్ కాదని వాస్తుశాస్త్రం ప్రకారం ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకునేవారు, కొనుగోలుదారులు బలంగా చెప్తారు. దానికి కారణాలు పలు రకాలు. పెద్దలు చెప్పారనో, ఉదయమే సూర్యరశ్మి అందుతుందనో, శాస్త్రాల్లో ఉటంకించారనో అంటూ ఉంటారు. ఈస్ట్ ఫేసింగ్ అనుకూలమైనదని, శుభప్రదమైనదని భావిస్తూ ఉంటారు. తూర్పు ముఖంగా ఉన్న ఇంట్లో ఉంటే సానుకూల శక్తి వస్తుందని, మంచి ఆరోగ్యాన్ని మరియు శ్రేయస్సును తెస్తుందని చెబుతుంటారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఇవన్నీ నిజాలు కూడాను. అయితే ఇవే నిజాలా? మిగతా ఫేసింగ్ ప్లాట్స్కి కానీ ఇళ్ళకి కానీ ఇటువంటివి వర్తించవా అని అడిగితే మాత్రం మాట దాటవేస్తారు. ఈ ప్రపంచంలో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ లేదా ఇళ్ళు ఎన్ని ఉన్నాయో దానికి 3 రెట్లు మిగతా ప్లాట్స్ లేదా ఇళ్ళు ఉన్నాయన్నది ఎవరూ కాదనలేని సత్యం. మరైతే అందులో ఉండేవారికి ఈస్ట్ ఫేసింగ్ వాటిలో ఉండేవారికి అందే ప్రయోజనాలు అందడం లేదా అనే ప్రశ్న ఒకసారి వేసుకుంటే సత్యం బోధపడుతుంది. ఈస్ట్ ఫేసింగ్ వాటినే కొనాలి అనే మన బలహీనతను బేస్ చేసుకునే చాలామంది రేట్స్ అధికంగా చెప్తారు. కావాలంటే మీరు ప్లాట్ లేదా ఫ్లాట్ కొనడానికి వెళ్ళినప్పుడు ఫేసింగ్ ఛార్జెస్ ఉన్నాయో లేదో సదరు ప్రాపర్టీ అడ్వైజర్ని అడిగితే చెప్తాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఏదో ఒక నమ్మకం చేత ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ లేదా ఫ్లాట్ కొనాలని మనం పట్టుదలగా ఉంటే అప్పుడు అక్కడ అవి అందుబాటులో లేకుంటే మంచి లొకేషన్లో ఉన్న ప్రాపర్టీని మిస్ అయిన వాళ్ళం అవుతాం. దానికి నిదర్శనాలు ఎన్నో ఉన్నాయి. బాగా డెవలప్ అయినాక అయ్యో ఇక్కడ కొనలేకపోయానే అని చాలామంది అనుకుంటూ ఉండడం తెలిసిందే. ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్స్కి ప్రత్యామ్నాయంగా వెస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ను ప్రముఖంగా ప్రస్తావించుకోవచ్చు. ఒక వెంచర్లో ఎక్కడో మూలన ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ను కొనే కన్నా మెయిన్ రోడ్డుకి దగ్గరలో కనెక్టివిటీ ఎక్కువ ఉండే చోట వెస్ట్ ఫేసింగ్ వాటిని కొనుక్కోవడం ఉత్తమం అంటున్నారు. అలాంటి వాటికి రీసేల్ వాల్యూ ఎక్కువ ఉంటుందంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే వెస్ట్ ఫేసింగ్ ఉన్నవే ఇంకో మెట్లో ఉంటాయంటున్నారు రియల్ ఎస్టేట్ రంగ నిపుణులు. దానికి చిన్న ఉదాహరణను చెప్తున్నారు. సపోజ్ ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ కొని అందులో ఇల్లు కట్టినప్పుడు ఫ్లోర్ ప్లాన్ ఎలా ఉంటుందో ఒక్కసారి గమనించండి. ముందు ఎంట్రన్స్, పక్కనే కిచెన్ మరియు పూజ గది, ఎదురుగా డైనింగ్ టేబుల్, వాటి పక్కనే వాష్రూమ్స్, వాటి వెనకాల బెడ్రూమ్స్ ఉంటాయి.
సింహద్వారాన్ని కాస్తంత నార్త్ ఫేసింగ్కి దగ్గరగా పెడతారు. దాంతో ఇంటి బయట చెప్పుల్ని మనం పూజ గది వెనకాలే పెట్టాల్సి వస్తుందని మీకు తెలుసు. అంతేకాకుండా ఈస్ట్ ఫేసింగ్ కన్స్ట్రక్షన్లో కొంత వేస్టేజ్ ఉంటుంది. అదే వెస్ట్ ఫేసింగ్లో అయితే ముందు ఎంట్రన్స్, పక్కనే బెడ్రూమ్, హాల్, డైనింగ్ టేబుల్, వాటికి ఆనుకునే వాష్రూమ్స్, వాటి తర్వాత కిచెన్, పక్కనే పూజ గది ఉంటుంది. సో ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అయితే ముందు హాల్లో కూర్చోబెట్టి హాయిగా డైనింగ్ టేబుల్ మీద అరేంజ్ చేయొచ్చు. మనం లోపల ఎలాంటి వాతావరణంలో ఉన్నామో వారికి తెలియదు, ఏ డిస్టర్బెన్సు ఉండదు. అదే ఈస్ట్ ఫేసింగ్లో అయితే ముందుగానే కిచెన్ ఉండడం వలన అక్కడే అన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ అందరూ అనుభవిస్తున్నవే. శాస్త్రీయంగా మాట్లాడుకున్న వెస్ట్ ఫేసింగ్ వాటికి కొన్ని ప్రత్యేక ప్రయోజనాలు ఉన్నాయి. అవి: వెస్ట్ ఫేసింగ్లో నివసించే వారు తమ కార్యకలాపాలలో ధైర్యమైన అభిప్రాయాలను కలిగి ఉంటారు. వారు ఇతరుల నుండి పనిని రాబట్టుకోవడంలో కఠినంగా ఉంటారు. వారు ధైర్యవంతులు మరియు ఉదారమైన వ్యక్తులు. సన్నిహితులు మరియు ప్రియమైన వారితో సానుకూల బంధాన్ని కలిగి ఉంటారు. ఒకరి వృత్తిపరమైన లేదా వ్యాపార అభివృద్ధిలో ప్రమాణాలకు బాధ్యత వహిస్తుంది. నాలుగు దేవతలైన పుష్పదంత, వరుణ, అసుర మరియు మిత్ర ఈ వెస్ట్ ఫేసింగ్ను పాలిస్తూ ఉంటాయి. ఈస్ట్ ఫేసింగ్ వాటిలో అయితే సూర్యుడు మధ్యాహ్నం అయ్యేసరికి మనింటి నుంచి వెళ్ళిపోతాడు. వెస్ట్ ఫేసింగ్లో అలా ఉండదు. చివరి గంటల వరకు సహజ సూర్యకాంతిని ప్రసాదిస్తాడు. చివరగా చెప్పొచ్చేది ఏమిటంటే, ఈస్ట్ ఫేసింగ్ అందుబాటులో లేనప్పుడు, లొకేషన్ నచ్చినప్పుడు, ప్రైస్ సమ్మతమే అనుకున్నప్పుడు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ లేదా ఫ్లాట్ను కొనేసుకోండి. ఈస్ట్ ఫేసింగ్ కోసమే చూస్తూ విలువైన ప్రాపర్టీని మిస్ చేసుకోకండి. దూరంగా ఉన్న ఈస్ట్ ఫేస్ కోసం తాపత్రయపడకుండా అతి దగ్గరలో ఉన్న వెస్ట్ ఫేసింగ్ను తీసుకోండి. డబ్బులు ఎక్కువ ఇచ్చి ఈస్ట్ని కొనాలనే ధోరణికి స్వస్తి పలకండి. ఫ్రెండ్స్, విన్నారు కదా, ఈస్ట్ ప్లాట్ తీసుకుంటే మనకున్న బలహీనతను బేస్ చేసుకొని రేటు తగ్గరు. ఈ విషయాన్ని మీరు దృష్టిలో ఉంచుకొని ఈస్ట్ ప్లాట్ కాకుండా రిమైనింగ్ ప్లాట్స్ విషయంలో అది ప్లాట్ కానీ ఫ్లాట్ కానీ ఈస్ట్ ఫేసింగ్ అనే సెంటిమెంట్ని మాత్రం పెట్టుకోకండి. మంచి ప్రాజెక్ట్లో మంచి ఫ్లాట్ కానీ మంచి ప్లాట్ కానీ ఏదైనా కానీ, మీరు ప్లాట్ చూడండి, ఫ్లాట్ చూడండి, ఈ రెండిట్లో ఏదైనా కానీ ఈస్ట్ ఫేసింగే అని మాత్రం పెట్టుకోకుండా చూడండి. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు మాత్రం ఒక ఆలోచన అయితే స్టార్ట్ అయిందని నేను అనుకుంటున్నాను. ఒక్కసారి మళ్ళొకసారి ఆలోచించండి, మంచి డెసిషన్ తీసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని విషయాల కోసం Eeshanya Infraa యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Eeshanya Infraa, మన కుటుంబం, మన జీవితం.